Welcome to CTV News. 10వ తరగతిలో రామన్ స్కూల్స్ విద్యార్థుల ప్రభంజనం. నేడు విడుదలైన 10వ తరగతి ఫలితాలలో హనుమకొండ సుబేదారి రామన్ విద్యార్థులు 100% ఫలితాలను సాధించారు. అందులో చిట్టి మోహిత్ రెడ్డి 571 మార్కులు, రేణుకుంట్ల విఘ్నేష్ కుమార్ 570 మార్కులు, బొడ్డు సూర్యవైష్ణవి 564 మార్కులు, వనం అంజన్ ప్రసాద్ 563, గంటా లాస్యారెడ్డి 563, జక్కు విశ్వక్సేన్ గౌడ్ 561 మార్కులు గాను సాధించారు. కాగా 550కి పైగా మార్కులు సాధించిన వారు కాగా 550కి పైగా 16 మంది మార్కులు సాధించారు. మొత్తంగా 72% మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. పాఠశాల కరస్పాండెంట్ రాజేష్ కుమార్ మరియు డైరెక్టర్ పురుషోత్తంలు ఈ సందర్భంగా మంచి మార్కులు సాధించిన విద్యార్థులను పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో అభినందించారు. ఈ సమావేశంలో మడికొండ రెసిడెన్షియల్ ప్రిన్సిపాల్ శ్రీమతి స్రవంతి మరియు హనుమకొండ డే స్కూల్ ప్రిన్సిపాల్ శ్రీమతి రజిత, వైస్ ప్రిన్సిపాల్ శ్రీ చంద్రప్రకాష్ కూడా విద్యార్థులను, అధ్యాపకులను అభినందించారు.
హై స్కూల్ సుబేదారిలో 10వ తరగతి ఫలితాలు చాలా విజయవంతంగా వచ్చినాయి. 571 మార్కుతో హయ్యెస్ట్ మార్క్ రికార్డ్ అయింది. సో 571 అనే కాదు, 1 1 మార్క్ డిఫరెన్స్తో 571, 570, 564, 563, ఒకే మార్క్ మీద ఇద్దరు ముగ్గురు కూడా విజయం సాధించారు. అలాగా 75% స్టూడెంట్స్కి మోర్ దెన్ 500 మార్క్స్ వచ్చాయి. 100% రిజల్ట్తో ఈరోజు రామన్ హై స్కూల్ విజయాన్ని సాధించింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. దీనికి సహకరించిన మా ఉపాధ్యాయులందరికీ చాలా thanks. Then దీనికి సపోర్ట్ ఇచ్చిన మా యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. పిల్లలందరూ కూడా మేము ఇచ్చిన సపోర్ట్తో వాళ్ళు చాలా బాగా చదివారు కాబట్టి ఈ రిజల్ట్ సాధ్యమైంది. సో ఇలాగే వాళ్ళు భవిష్యత్తులో ముందు కొనసాగాలని ఆశిస్తున్నాను.
మేడం, స్కూల్లో
టాపర్స్గా ఉన్న పిల్లలకి ముందు కాలేజీలో వాళ్ళు కూడా చాలా మంచి ఆఫర్స్ ఇచ్చి వాళ్ళకు మంచి చదువుని ఇవ్వడానికి మా సహకారం ఎప్పుడూ ఉంటుంది.
మీ పేరు?
నా పేరు రజిత, రామన్ హై స్కూల్ సుబేదారి ప్రిన్సిపల్.